andhra pradesh రాజకీయాల్లో కీలక సమరం, కూటమి వర్సెస్ jagan. ఎవరి సత్తా ఏంటో మరోసారి నిరూపించుకునే పోరుకు రంగం సిద్ధమవుతుందా? ఎస్, అవును. 2024 ఎన్నికల్లో 11 సీట్లకే పరిమితమైన ysrcpparty, andhra pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఇప్పుడు రాబోయే ఈ ఎన్నికలు చాలా కీలకంగా, చాలా ప్రతిష్టాత్మకంగా మారనున్నాయి. కూటమి తిరిగి తమ సత్తా నిరూపించాలని పట్టుదలతో ఉంటే ఈ ఎన్నికల్లో andhra pradesh ప్రజల ఓటింగ్తో జరగబోయే ఎన్నికలు దాదాపు తేలేసినట్టే అనేది ఇప్పుడు చాలామంది నిపుణులు చెబుతున్న మాట. 2029 ఎన్నికలకు ముందు సెమీఫైనల్స్ లాంటి ఎన్నికలే ఇప్పుడు రాబోయే andhra pradesh స్థానిక సంస్థల ఎన్నికలు అంటున్నారు చాలామంది. దీంతో ఎవరి బలమేంటో ఇప్పుడు ఈ ఎన్నికల్లో తేలిపోబోతుంది. andhra pradesh లో అధికారంలో కూటమి ఉంది. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిసి అధికారంలో ఉన్నాయన్నది సత్యం, వాస్తవం. అయితే ఇప్పుడు రాబోయే ఈ సెమీఫైనల్స్ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, ఏ నియోజకవర్గంలో ఎలాంటి మైలేజ్ ఉంది, ఏంటి అనే లెక్కలు చాలా క్లియర్గా బయటపడతాయి. ఇప్పటిదాకా పెద్ద ఎత్తున వీటిపై ముందుకు వెళ్ళలేదు, కానీ రాబోయే కొద్ది రోజుల్లోనే వీటిపై రణరంగం సిద్ధం అంటున్నారు ఇరు పార్టీల పెద్దలు. andhra pradesh లో మరో ఎన్నికల సమరానికి కసరత్తు వేగంగా జరుగుతోంది. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ కోసం రాష్ట్ర ఎన్నికల సంఘం సన్నద్ధమవుతుంది. ఇప్పటికే ఎన్నికల నిర్వహణపై పురపాలిక, పంచాయతీ రాజ్ శాఖలకు సంబంధించిన అన్ని శాఖలు వేగం పెంచుతున్నాయి. వచ్చే ఏడాది మార్చి 17వకి మున్సిపల్ స్థానిక సంస్థల పదవీ కాలం క్లోజ్ అవుతుంది, ముగియబోతుంది. అంటే 2026 మార్చి 17కి మున్సిపల్ స్థానిక సంస్థల ఎన్నికల కాల పదవి ముగియనుంది. దీంతో ముందుగా పంచాయతీల అప్గ్రేడేషన్, ఆ సమీపంలో ఉన్న పంచాయతీల మున్సిపల్ స్థానిక సంస్థల్లో విలీనం చేయడం తదుపరి కార్యక్రమాలపై దృష్టి సారించాలని చూస్తున్నారు. 123 పట్టణ స్థానిక సంస్థలకు గాను గత 2021 మున్సిపల్ ఎన్నికల్లో 12 మున్సిపల్ కార్పొరేషన్లు, 75 మున్సిపాలిటీలు, నగర పంచాయతీలకు ఎన్నికలు జరిగినాయి. ఈ ఏడాది, రాబోయే ఏడాది మార్చి 18న మొదలైన పదవీ కాలం వచ్చే ఏడాది మార్చి 17 నాటికి పూర్తిగా క్లోజ్ అవుతుంది. స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రభుత్వం నుంచి సంకేతాలు వెలువడుతున్న నేపథ్యంలో రాష్ట్ర ఎన్నికల సంఘం అందుకు ఏర్పాట్లు సైతం సిద్ధం చేస్తోంది. తాజాగా 175 నియోజకవర్గాల ఓటర్ల జాబితాలు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి కార్యాలయం నుంచి తీసుకుందట. వీటి నుంచి మున్సిపల్ పంచాయతీల వారీగా ఓటర్ల జాబితాలు సిద్ధం చేస్తున్నారు. ఇందుకోసం మున్సిపల్ పంచాయతీలలో మాస్టర్ ట్రైనీలకు శిక్షణ ఇస్తున్నారు. ప్రభుత్వం రిజర్వేషన్లు ఖరారు చేయడమే తడవుగా ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వాలనే యోచనతో ఎన్నికల సంఘం సిద్ధంగా ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నిద్ధం కావాలని ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఈ నెల 19న టీడీపీ ఎమ్మెల్యేలకు అలాగే నాయకులతో నిర్వహించాల్సిన టెలికాన్ఫరెన్స్ మీటింగ్లో తెలిపారు. మున్నటిలాగా ఇటీవల ముగిసిన ఎన్నికల్లో ఎలా అయితే ఆ నెలలో ఉన్నాయో అలాంటి ఎన్నికలు వస్తాయని, ఇప్పటి నుంచే ప్రజల్లో ఉండాలని ఆయన చెప్పడం ద్వారా ప్రభుత్వం స్థానిక సమరానికి సిద్ధమవుతుందన్న విషయం స్పష్టమవుతుంది. 2026 ఫిబ్రవరి నెలాఖరుకు రిజర్వేషన్ల ప్రక్రియను ప్రభుత్వం పూర్తి చేస్తే మార్చి నెలలో ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇచ్చే పరిస్థితి ఉంటుంది 2026 మార్చిలో. ఇంకా తర్వాత సినిమా మొదలు కాబోతుంది. తాజా అంచనాల మేరకు ఏప్రిల్లో మొదటి వారంలో ఎన్నికల నిర్వహణకు షెడ్యూల్ విడుదలయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. స్థానిక ఎన్నికలకు తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక నుంచి అదనంగా దాదాపు 1,00,000 బ్యాలెట్ బాక్సులు తెప్పించాలన్న ఆలోచనతో ఎన్నికల సంఘం ఉంది. గత ఎన్నికల సమయంలోనూ ఇతర రాష్ట్రాల నుంచి వీటిని తెప్పించారు. రాష్ట్రంలో ప్రస్తుతం 1.20 లక్షల బ్యాలెట్ బాక్సులు ఉన్నాయి. పంచాయతీ, మున్సిపల్ ఎన్నికలు ఒకేసారి నిర్వహిస్తే అదనపు బాక్సులు అవసరమవుతాయని వాళ్ళు భావిస్తున్నారు. ప్రభుత్వం పైన వ్యతిరేకత తీవ్రంగా పెరిగింది. కూటమి అధికారంలోకి రాగలిగింది కానీ అధికారంలోకి వచ్చిన వీళ్ళు పాజిటివిటీని మాత్రం తెచ్చుకోలేకపోయారు. పదే పదే ప్రభుత్వం పైన వ్యతిరేకత పెరిగిందని జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికల్లో బలం నిరూపించుకోగలిగితే కీలకంగా మారుతుంది రాబోయే ఎన్నికల టాస్క్. ఇదే సమయంలో కూటమి సైతం తమ పట్టు మరోసారి స్పష్టం చేసుకునే వ్యూహాలను ఇప్పటికే అమలు చేస్తుంది. దీంతో రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలే పెద్ద రాజకీయ ఎన్నికలలా కనిపించే అవకాశాలు లేకపోలేదు. ఇటీవల ముగిసిన ఎన్నికలను మించిన ఎన్నికలు ఈసారి చిన్న ఎన్నిక వచ్చిన చాలు రాష్ట్రం మొత్తం దేశం వైపు తిరిగి చూసేలా చేస్తున్నారు ఇక్కడ ప్రజలు, ఇక్కడ అధికారం కోసం తాపత్రయపడుతున్న రాజకీయ నాయకులు. కాబట్టి ఇప్పుడు రాబోయే ఈ ఎన్నికల సమరం మామూలుగానైతే ఉండదు. ఇది చిన్నపాటి సెమీఫైనల్సే అంటున్నారు. మరి చూడాల్సిన అవసరం ఉంది ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.